హాయ్ ఫ్రెండ్స్, విద్యాశాఖ జీవో 117 స్థానంలో 19, 21 జీవోలను తీసుకొచ్చింది. సో దయచేసి చాలామంది అభ్యర్థులు మీరు ఒక్కసారి ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, ప్రజాశక్తి, సాక్షి, అలాగే మనకున్నటువంటి వార్త కానీ సూర్య కానీ అన్ని రకాల పేపర్లు అండి. ప్రతి పేపర్ నేనైతే మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, Ratnam Competitive Bits టెలిగ్రామ్ గ్రూపులో నేను మీకు ఉదయాన్నే అన్ని రకాల న్యూస్ పేపర్లు పెడుతున్నాను, ప్రతి ఒక్కరిని చదివిస్తున్నా. మీరు ఒక్కసారి ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్, మళ్ళీ నేను ఏదో కొత్తగా పెట్టాను అనుకుంటారు కదా, సో ఆంధ్రజ్యోతి పేపర్ దయచేసి చదవగలిగిన వాళ్ళు, సో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే బుర్రున్న వాళ్ళు చాలామంది నేను నెగిటివ్గా పెడుతున్నారు చూసారా, అటు కొంతమంది మన అమ్మాయిల పేర్లతోనూ ఉంటున్నాయి, ఆ మెయిల్స్ బట్టి అర్థమవుతుంది. అంటే బుర్రలేనటువంటి ఇక్కడ వాళ్ళు ఉన్నారా అని అనిపిస్తూ ఉంది. బాబు మీకు ప్రతి తరగతి గదికి టీచర్, పాఠశాల పునర్వ్యవస్థీకరణ, 9 రకాల స్కూల్స్ విభజన, హై స్కూల్సు, కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూల్సు, అందులో కొత్తగా పోస్టులు సృష్టించారన్నారు కదా. నేను ఆల్రెడీ ఈ ముందున్నటువంటి వీడియోలో నైట్ ఒక వీడియో చేశాను, మొత్తం అవన్నీ కూడా మీకు చక్కగా చెప్పాను కూడా. పైగా కొత్త విధానంపై జీవో 19, 21 అండి. చూడండి, జీవో 19, 21 అర్థమైందా? మీరు అవి చదువుకుంటే మీకు అర్థమవుతుంది. సో చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక పోస్ట్ అనే లక్ష్యంగా ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. అంటే సిన్సియర్గా చదివే, అంటే సబ్జెక్ట్ కలుగుతుంది చూసారా, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి నేను చెప్పిన విషయాలు అర్థమవుతాయి, నేను చేసే వీడియోలు అన్నీ కూడా అర్థమవుతుంది. మిమ్మల్ని మోసం చేస్తూ కొంతమంది ఉపాధ్యాయులుగా ఉంటూ అబ్బే ఎంత దారుణంగా అంటే అభ్యర్థులకి ఆ విషయాలను, లోతైనటువంటి విషయాలని అర్థం కాకుండా ఏదో పైన చెప్పుకుంటా వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మరి మీరు నిజంగా అభ్యర్థులు కనుక ఒకసారి ఆలోచన చెయ్యండి చెప్పిన విషయాలు. అంటే క్షేత్రస్థాయిలో క్లస్టర్స్ టీచర్స్ అంటే ఈ క్లస్టర్ టీచర్లు అంటే ఎవరో అది నీకు అర్థం కావాలి, అర్థమైందా? మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేది కొత్తగా కట్టారా? కట్టలేదు, అర్థమైందా? సో జీవో 19 ఏం చెప్తుంది, జీవో 21 ఏం చెప్తుంది? నూతన విధానంలోనికి 9 రకాల స్కూల్స్ అంటున్నారు. సో ఈ 9 రకాల స్కూల్స్ వలన మనకి లాభమా నష్టమా?
DSC అభ్యర్థులకి నేను చెప్పేది, అదే ఎవరికి కాదు. సో కొంతమంది ఏంటంటే మేము చదువుకుంటున్నాం కదా, ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కరెక్టే, నువ్వు ప్రాక్టీస్ చేసుకుంటున్నావు, నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు ప్రాక్టీస్ చేసుకుంటున్నావు, చేసుకో. నిన్ను అలా అనుకున్నప్పుడు మనం మాట్లాడడం చూడడం వేస్ట్ కదా మీరు, అవునా కదా? అది నేను మీ మంచి కోసం చెప్తున్నా. సాధించాలనే లక్ష్యం ఉన్నప్పుడంట సో మన కంటికి మన సబ్జెక్ట్ తప్పితే ఏది కూడా వినపడదు, కనబడదు. అదేందా? సో ఈ విషయాలను కూడా ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి చెప్పిన విషయాల్ని. ఇక్కడ 9 రకాల విభజనతో ఇది కూడా మీరు చూసుకోండి, నా సొంతం కాదు కదా. ఓకే, ఇక్కడ టీచర్ల సర్దుబాటు, కానీ ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయులు అంతా గందరగోళం. సర్ప్లస్లుగా 9,977, కానీ అవి ఉన్నటువంటి అందులో కొన్ని పోస్టులను సర్దుబాటు చేశారు, మిగతా అలా ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రైమరీ ఇప్పుడు ఉపాధ్యాయులు అంటున్నారు. సో స్కూల్ అసిస్టెంట్లను తీసుకెళ్ళి ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లు చేయటం ఎందుకు, ఎస్జిటీలకే ప్రమోషన్లు ఇచ్చి చేయొచ్చుగా. కరెక్ట్, యాక్చువల్లీ ఇదే పాయింట్ కూడా నేను చెప్పాను. కొంతమంది ఏదేదో అనుకున్నారు కదా. సో ఇప్పుడు అందరికీ నాకు తెలిసినంత వరకు చాలామంది అభ్యర్థులకి ఒక ఐడియా వచ్చేస్తుంది, ఒక రకమైనటువంటి భయాందోళన కూడా కలుగుతుంది, కరెక్టే కదా అని. ఇక్కడ మీరు 1 నుంచి 10వ తరగతులు ఉండే హై స్కూల్లో ఒకరే హెచ్ఎం అంట. మెగా DSC 2025లో ఏకంగా 3,155 పోస్టులు తగ్గింపు. మీకు ఇంకొక విచిత్రం ఏంటంటే జీవో నంబర్ 3ని పునరుద్ధరణ చేసిన తర్వాత 100% ఉద్యోగాలు కూడా గిరిజనులకే ఇస్తాము అని చెప్పారు కదా. ఇప్పుడు రోస్టర్ పాయింట్లు సరిచేసి, రోస్టర్ పాయింట్లు సరి చేయాలి, సరి చేయకుండా ఇస్తారా ఎవరు కదా, అలాగ లేదు. సో జీవో నంబర్ 3ని ఇంప్లిమేషన్ చేసి మరి దాని మీద ఏ విధమైనటువంటి న్యాయపరమైన సమస్యలు రాకుండా ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి. ఇందులో ఒకవేళ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అనుగుణంగా అంతా ఏంటి అంటే ఆ జీవో 3 తీసుకొచ్చారనుకో, మళ్ళీ పోస్టులన్నీ ఇప్పుడు ఏమవుతాయి, మళ్ళీ తగ్గి చూపించాలి కదా, తగ్గి చూపించాలి. డిఎస్సిలో ఇప్పుడు 3,155 ఏంటి, ఎందుకు తగ్గి ఈ పోస్టులు? జీవో 3కి దీనికి సంబంధం లేదు. హేతుబద్ధీకరణ తర్వాత ఈ పోస్టులు తగ్గినటువంటి పరిస్థితి. అంటే సుమారుగా 13,000 పోస్టులు అండి, ఇది 13,000 పోస్టులు. సో జీవో నంబర్ 3ని కూడా చేస్తే పోస్టులు ఎన్ని తగ్గుతున్నాయో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అర్థమైందా? డిఎస్సిలో ఇదిగో 13,192 పోస్టులే. వాస్తవంగా ఇవి కూడా ఉంటాయా అంటే మీరు ఆలోచన చేసుకోండి, అవి కూడా ఉంటాయి. ఇప్పుడు చాలామంది అభ్యర్థులకి ఏంటంటే అదేంటి పోస్టులు తగ్గిపోతే మా జిల్లాకి తగ్గిపోతాయా, మా క్యాస్ట్లో తగ్గిపోతాయా, మా లేడీస్కి మాకు తగ్గిపోతాయంటే చెప్పలేము. అవి ఎవరికి తగ్గిపోతాయి ఏంటి అన్నదిని చెప్పలేని పరిస్థితి. సో ఇది నేను చెప్పింది కాదు, మీరు చదువుకున్న వాళ్ళు కనుక కొంచెం కొద్దిగా గొప్ప సబ్జెక్టు బుర్ర ఉంటుంది కనుక రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంటుంది కదా, వారం రోజులు అయిన తర్వాత వేసుకోండి, తప్పేం కాదు. అదేందా ఇది ఇక్కడ ఇవన్నీ చెయ్యండి, చూసుకోండి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. మున్సిపల్ హై స్కూల్కు జడ్పీ పోస్టులు అంట. మున్సిపల్ హై స్కూల్కు జిల్లా పరిషత్ మేనేజ్మెంట్తో ఉన్నటువంటి 2215 మిగులు స్కూల్ అసిస్టెంట్లు గ్రేడ్ 2 హెచ్ఎం పోస్టులను మున్సిపాలిటీకి బదలాయించారు. ఇందులో పిహెచ్ హెచ్ఎం పోస్టులు కార్పొరేషన్లకు 57, మున్సిపాలిటీకి 38, ఇతర కోటా కింద 2 హెడ్ మాస్టర్లు 104 మంది. 2016 స్కూల్ అసిస్టెంట్లు కేటాయించే ఉత్తర్వులో పేర్కొన్నారు. చట్ట పరిధిలో ఉన్న ఉపాధ్యాయుల సర్దుబాటులో భాగంగా ఇవి ఇతర మేనేజ్మెంట్ మార్పు చేశారు. ఇది భవిష్యత్తులో సమస్యలకు తెచ్చిపెట్టే అవకాశం ఉందని ఉపాధ్యాయులు. ఏమంటే ఇప్పుడు మీకు గత కొన్ని రోజుల నుంచి కూడా ఉపాధ్యాయులు అందరూ ఆందోళన చేస్తున్నారు కదా. ఇది ఈ విషయం చెప్తే కొంతమందికి ఇంకా పుండు మీద కారం చల్లినట్టుగా ఉంటుంది. అంటే నిజాలు చాలామందికి అలాగే ఉంటాయి. ఇప్పటికే డిఎస్సి అభ్యర్థులు చాలా బాధతో ఉన్నారు. ఏది వయోపరిమితి విషయంలో, డిగ్రీ పర్సంటేజ్ విషయంలో చాలామంది. సో కొంతమందికి ఏంటంటే సంతోషం. ఇప్పుడు వాళ్ళు మరి ఏ విధంగా పాస్ అయ్యారు, దొడ్డిదారిని వచ్చారు అది వాళ్ళకే ఎరిక, మనకు తెలియదు కదా. కానీ కష్టపడి గత 7-8 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేక చాలామంది అభ్యర్థులు అయితే పలు బాధలతో ఉంటే వాళ్ళకి కనీసం మనం ధైర్యం చెప్పాలి, వాళ్ళకి అవకాశం ఇచ్చేటట్టుగా చూడాలి. సో ఎంత తగ్గితే అంత మంచిది అనుకుంటారు కదా కొంతమంది, బుర్రలేని వాళ్ళు చాలామంది అనుకుంటారు. చదవగలిగిన వాడు ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, నిజంగా సిన్సియర్ అభ్యర్థి ఎప్పుడైనా కానీ నాకు ఉద్యోగం వస్తుంది అనే కాన్ఫిడెంట్ ఉన్నటువంటి వాళ్ళైతే కనుక ఏది పట్టించుకోరు. బుర్రలేనటువంటి దౌర్భాగ్యాలు ఉంటారు చూసారా, బుర్రలేని దౌర్భాగ్యాలు, అలాగే నెగిటివ్గా పెట్టే అభ్యర్థులు కూడా తిడతా ఉన్నటువంటి వ్యక్తులు. ఇదిగో గందరగోళంగా పోస్టులు బదలాయింపులు చదువుకుంటారా మీరు? ఈ విషయాలన్నీ చదువుకుంటే కొంచెం అర్థమవుతాయి. ఇది కొత్తగా ఏం కాదు కదా, ప్రభుత్వం ఇచ్చినటువంటిది ఆయా డేటానే మీకు చెప్తుంది. పేపర్లో చదువుకోండి అందరూ.